2024 August 15 దినఫలాలు. మేషరాశి. శుభగ్రహాలు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాలన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగంలో అధికారులు మీ మీద అతిగా ఆధారపడే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. ఉద్యోగ సంబంధమైన ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. పెళ్లి ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. వృషభ రాశి. రాశినాథుడైన శుక్రుడు చతురస్థానంలో ఉన్నందువల్ల కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆదరాభిమానాలు పెరుగుతాయి. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు సానుకూలపడతాయి. భూ సంబంధమైన ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యులతో సామరస్యం పెరిగే సూచనలున్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగా పెరిగి దైవ కార్యాల్లో పాల్గొంటారు. మిథున రాశి. తృతీయ స్థానంలో రాష్ట్రాధిపతి బుధుడు శుక్రుడితో కలిసి ఉన్నందువల్ల అనుకోని అదృష్టాలు పడతాయి. ప్రేమలో పడే అవకాశం ఉంది. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయానికి ఆరోగ్యానికి డోకా ఉండదు. పిల్లల చదువులకు సంబంధించి శుభవార్తలు వింటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కర్కాటక రాశి. రాశి అధిపతి చంద్రుడికి బలం పెరుగుతున్నందువల్ల మనసులోని కోరికలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మాటకు చేతకు తిరుగుండదు. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పెద్దల్లో ఒకరి ఆరోగ్యం కాస్తంత ఆందోళన కలిగిస్తుంది. జీవిత భాగస్వామికి కెరీర్ పరంగా మంచి గుర్తింపు, ప్రోత్సాహం లభిస్తాయి. విదేశాల్లో స్థిరపడిన పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఎవరికీ హామీలు ఉండొద్దు. సింహరాశి. సప్తమ స్థానంలో శని వక్రత వల్ల ఇంట బయట కొద్దిగా సమస్యలు, ఒత్తిళ్లు తప్పకపోవచ్చు. అనుకున్న పనులన్నీ నిదానంగా పూర్తవుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కొద్దిపాటి వ్యయ ప్రయాసాలుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఆదాయం, ఆరోగ్యం నిలకడగా సాగిపోతాయి. కొన్ని సహాయ కార్యాల్లో పాల్గొంటారు. కన్యరాశి. గురు శనుల బలం ఎక్కువగా ఉన్నందువల్ల 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు కనిపిస్తాయి. ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. పిల్లలు ఆశించిన స్థాయిలో విజయాలు సాధిస్తారు. కుటుంబంతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆదాయానికి లోటుండదు.
తులరాశి. లాభస్థానంలో శుభగ్రహాలు బలంగా ఉన్నందువల్ల కొన్ని వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. సాధారణంగా ఎటువంటి కష్టనష్టాలకు అవకాశం ఉండదు. కొన్ని ముఖ్యమైన పనులు సవ్యంగా పూర్తవుతాయి. మనసులోని కోరికలు ఒకటి రెండు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు తిరుగుండదు. ఆశించిన స్థాయిలో అధికార యోగం పడుతుంది. వ్యాపారాల్లో మీరు చేపట్టే మార్పులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. వృశ్చిక రాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. దశమ స్థానంలో శుభగ్రహాలు కలవడం వల్ల సంస్థలు బాగా రాణిస్తారు. వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఉద్యోగపరంగా ఆశించిన సమాచారం అందుతుంది. ఆదాయ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరపు బంధువులతో ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. ధనుసు రాశి. శని, బుధ, శుక్రుల బలం అనుకూలంగా ఉన్నందువల్ల సర్వత్రా మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఇంట బయట చలామణి అవుతుంది. మంచి ప్రయత్నాలు మొదలు పెట్టడానికి ఇది అనుకూల సమయం. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి స్నేహితులు, సహోద్యోగుల నుంచి కూడా సహాయ సహకారాలు అందుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చాలా వరకు లాభదాయకంగా సాగిపోతాయి. మకర రాశి. శని, రాహు, గురు, కుజులు బాగా సానుకూలంగా ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగాల్లో హోదా లేదా ప్రాముఖ్యం పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వ్యాపారాలు నిదానంగా ముందుకు సాగుతాయి. అనుకోకుండా కుటుంబ సమస్య ఒకటి పరిష్కారమై మనసుకు ఊరట కలుగుతుంది. సన్నిహితుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలను, పనులను తేలికగా పూర్తి చేసుకుంటారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. కుంభరాశి. ఈ రాశికి సప్తమంలో బుధ, శుక్రులు కలవడం వల్ల కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా శుభవార్తలు వింటారు. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలకు అవకాశం ఉంది. కొందరు ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పెళ్లి సంబంధం కుదురుతుంది. అనుకోకుండా ప్రేమలో పడే సూచనలున్నాయి. ఎవరికీ హామీలు ఉండొద్దు. మీనరాశి. రాష్ట్రాధిపతి గురువు తృతీయంలో ఉన్న కారణంగా కొన్ని శుభవార్తలు వింటారు. ఆదాయానికి లోటుండదు. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిపాటి పురోగతి ఉంటుంది. స్వల్పంగా అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి.